ఉద్యమ పార్టీగా ఆవిర్భవించి తర్వాత అధికార పార్టీ కొనసాగి ఇప్పుడు ప్రతిపక్ష పార్టీ పోషిస్తున్న బీఆర్ఎస్ రజతోత్సవ వేడుకలు అయితే వరంగల్ జిల్లా ఎల్కతుర్తిలో దాదాపు సభకు అన్ని ఏర్పాట్లు పూర్తయినాయి అని చెప్పాలి. అంటే ఏప్రిల్ ఇరవై ఏడున ఎల్కతుర్తిలో దాదాపు అధికారం కోల్పోయిన తర్వాత మొట్టమొదటిసారిగా తెలంగాణ నాలుగు కోట్ల ప్రజల ముందు బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ రాబోతున్నారు. తెలంగాణ రాష్ట్రమంతా ప్రస్తుతం ఇదే చర్చ నడుస్తుంది. ఇదే విషయంపై మనతో పాటు మాట్లాడటానికి బీఆర్ఎస్ సీనియర్ లీడర్ గట్టు రామచంద్రరావు గారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. చెప్పండి సార్.
ఇవాళ బీఆర్ఎస్ యొక్క రజతోత్సవ సభ అంటే ఇరవై ఐదు సంవత్సరాల పండగ. ఇది తెలంగాణ ప్రజల పండగ ముందుకొచ్చింది. ఎవరికి వాళ్ళే ఇది మా పండగ అనుకుంటున్నారు. అందుకే ప్రతి ఇంట్లో పండుగ జరుగుతుంది, ప్రతి ఊళ్ళో పండుగ జరుగుతుంది. అందరి చూపు, అందరి దారి ఇవాళ ఎల్కతుర్తి వైపే పయనిస్తూ ఉంది. ఎందుకంటే కేసీఆర్ని ఒకసారి చూడాలి. ఇప్పటిదాకా ఈ పది పద్నాలుగు పదిహేను సంవత్సరాల నెలల కాలంలో ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్న అక్రమాలు ఉంటాయి, అక్రమాలు అంటే ప్రధానంగా ఇచ్చిన హామీలను కూడా చేయకపోవడము, ప్లస్ రైతాంగం, ప్రధానంగా రైతాంగం పడుతున్న బాధల్ని ఏమాత్రం పట్టించుకోకపోవడం అది ఉందో, వీళ్ళందరూ కూడా అన్ని రంగాలు అన్ని వర్గాలు కూడా ఇలా కాంగ్రెస్ పార్టీని వ్యతిరేకిస్తున్నాయి. కాబట్టి అందరి చూపు ఇవాళ ఎల్కతుర్తి వైపే ఉంది, అందరి దారులు ఎల్కతుర్తి వైపే ఉన్నాయి. అందుకని ప్రతి గ్రామం కూడా, ప్రతి ఇల్లు కూడా దీన్ని తన సొంత పండగగా చేసుకుంటున్నారు. కాబట్టి మళ్ళీ కేసీఆర్ మాకు కావాలి, కేసీఆర్ని చూడాలి, ఒకసారి దగ్గర చేరి చూడాలి, ఆయన ఏం చెప్తాడో చూడాలి, ఈ దరిద్ర పాలనని ఎట్లా పారదోలుతాడో వినాలి. అందుకని ఈ ఈ చూడాలి వినాలనే తాపత్రయం బాగా ప్రజలలో ఎక్కువైపోయింది.
అంటే ప్రాంతీయ పార్టీలుగా పుట్టి దాదాపు అంటే అటు అటువైపు సినీ నటుడు నందమూరి తారక రామారావు గారు ఆవిర్భవించిన టీడీపీ పార్టీ అయితేనేమి, ఇటువైపు తెలంగాణ జాతిపితగా పేరు పొందిన కేసీఆర్ ఆవిర్భవించిన బీఆర్ఎస్ అయితేనేమి, ఈ రికార్డు ఎలా అనిపిస్తుంది? అంటే అది నలభై ఏళ్ళు ఏకగ్రీవంగా కొనసాగుతుంది, ఇది ప్రస్తుతం ఇరవై ఐదో సంవత్సరం పూర్తి చేసుకోబోతుంది. దీని గురించి
జనరల్గా ప్రాంతీయ పార్టీ అంటేనే ఆ ప్రాంతీయ ప్రయోజనాలని కాపాడే పార్టీ అని అర్థం. అందుకని ప్రాంతీయ పార్టీ అయిన బీఆర్ఎస్ జై తెలంగాణ అంటది తప్ప కాంగ్రెస్ ఎప్పుడైనా జై తెలంగాణ అనగా మనం విన్నామా? ఏ వ్యక్తి కూడా, ఏ కాంగ్రెస్ లీడర్ కూడా జై తెలంగాణ అంటలేడు. ఎందుకని? వాళ్ళకి తెలంగాణ ప్రయోజనాలు ముఖ్యం కాదు, వాళ్ళ ప్రయోజనాలు సోనియా గాంధీ ప్రయోజనాలు ముఖ్యం, రాహుల్ గాంధీ ప్రయోజనాలు ముఖ్యం, ప్రియాంక గాంధీ ప్రయోజనాలు ముఖ్యం. అందుకని జై సోనియమ్మ అంటారు, జై రాహుల్ గాంధీ అంటారు తప్ప జై తెలంగాణ అంటారు. కానీ ప్రాంతీయ పార్టీ మాత్రం ఎప్పుడు కూడా, ఎనీ ప్రాంతీయ పార్టీ కూడా తన ప్రాంత ప్రయోజనాలనే ప్రధానంగా తీసుకుంటూ ఉంటుంది. కాబట్టి తన ప్రాంత ప్రయోజనాలను తీసుకునే పార్టీ బీఆర్ఎస్ పార్టీ ఎప్పుడు కూడా, అప్పుడు అప్పుడు తెలుగుదేశం పార్టీ పుట్టినప్పుడు కూడా ఆ తెల తెలంగాణ అంటే ఆ తెలుగు వాళ్ళ యొక్క ఆత్మగౌరవం అనే ఒక ప్రధాన నినాదంతో ముందుకు వచ్చినప్పుడు కూడా, అట్లాగే కేసీఆర్ కూడా ఏదైతే పరాయి పాలకుల చేతిలో మనం మోసపోతున్నాము అనే దాన్ని ఎట్లయితే ప్రజల ముందుకు తీసుకుపోగలిగాడో, ఆయన ఉద్యమ నాయకుడే ముఖ్యమంత్రి అయిండు కాబట్టి ఒక బంగారు తెలంగాణ సృష్టించగలిగాడు. ఇవాళ బంగారు తెలంగాణ ఒక బండల తెలంగాణగా మారుస్తున్న కాంగ్రెస్ పార్టీని తిరిగి మళ్ళీ బంగారు తెలంగాణ తీసుకుపోవడం ఎట్లా అంటే అది కేసీఆర్కే సాధ్యం. కాబట్టి కేసీఆర్ వైపు వాళ్ళు చూస్తున్నారు తప్ప మరొకటి కాదు. ఇవాళ జాతీయ పార్టీలు ఏ పార్టీ చూసుకున్నా నువ్వు, ఇలా బీజేపీ చూసుకున్నా ఢిల్లీకి పోయి రావాల్సిందే, ఇలా నీ కాంగ్రెస్ చూసుకున్నా మళ్ళీ నీకు ఢిల్లీకి పోయి రావాల్సిందే. ఈ ఢిల్లీ పార్టీలే తప్ప గల్లీని బాగు చేసే పార్టీలు కావు. ఖచ్చితంగా ప్రాంతీయ పార్టీల యొక్క ప్రయోజనం ఎప్పుడు ప్రాంతాల మీదనే ఉంటే తమ ప్రాంత ప్రయోజనాలే ప్రాధాన్యతను ముఖ్యంగా తీసుకుంటాయి.
కానీ ప్రతిపక్షాలు మాత్రం బీఆర్ఎస్ పార్టీకా టీఆర్ఎస్ పార్టీకా ఈ రజతోత్సవ వేడుకలు అనే సందిగ్ధమైన ప్రశ్న మాత్రం అడుగుతుంది. దీని మీద మీ స్పందన ఏంటంటే?
దీన్ని నేను చూసిన వాళ్ళలో చాలా కాంగ్రెస్ వాళ్ళు మాట్లాడినప్పుడు నాకు నవ్వు వచ్చింది. ఎందుకంటే వాళ్ళకు కాంగ్రెస్ పార్టీ గురించైనా తెలియకనే ఉండాలి, రాజకీయాలు మర్చిపోయాను ఉండాలి. నేను వాళ్ళని ఒక ప్రశ్న అడుగుతున్నా, మీది కాంగ్రెస్ పార్టీ ఇందిరా కాంగ్రెస్ పార్టీ? ఇందిరా కాంగ్రెస్ పుట్టింది డెబ్బై ఎనిమిదిలో, కాంగ్రెస్ పార్టీ పుట్టింది ఇంగ్లీష్ వాడు పెట్టాడు పద్దెనిమిది వందల ఎనభై ఐదులో. మరి నువ్వు వంద సంవత్సరాల కాంగ్రెస్ అనుకునేవాడివి, ఇవాళ డెబ్బై ఎనిమిదిలో పుట్టిన ఇందిరా కాంగ్రెస్ అంటే కాంగ్రెస్ అంటున్నావు. ఎన్నికల కమిషన్ ఇందిరా కాంగ్రెస్నే జాతీయ కాంగ్రెస్కు గుర్తించింది. అదేవిధంగా టీఆర్ఎస్ పార్టీనే ఎన్నికల కమిషనే బీఆర్ఎస్ పార్టీగా గుర్తించింది. కాబట్టి చరిత్రలో అది ఖచ్చితంగా టీఆర్ఎస్ ఒక ఒక పరిణామ క్రమమే ఇవాళ బీఆర్ఎస్. అందుకని బీఆర్ఎస్ పార్టీ ఇరవై ఐదు సంవత్సరాలు పండగ చేసుకుంటూ ఉంటే కాంగ్రెస్ వాడు ఏమిటి, నీకు ఈ విషయం తెలిసి కూడా సొలువు వాగుడు వాగితే ఎట్లా? నీకు ఆ రోజు నీ గుర్తు కాడేట్ల గుర్తు ఎడిపోయింది, ఆవు దూడ గుర్తు ఎడిపోయింది, ఇప్పుడు చెయ్యి గుర్తు ఎందుకు వచ్చింది? నువ్వు ఏ పార్టీలో ఉన్నావు? ఇప్పుడు నేను సూటిగా ప్రశ్న వేస్తున్నా, మీది ఇందిరా కాంగ్రెసా కాంగ్రెసా? ఈ రెండింటిలో మీరు జవాబు చెప్పండి.
అంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి పదహారు నెలలు పూర్తయింది. మీరు ఒక సీనియర్ లీడర్గా, సీనియర్ రాజకీయవేత్తగా మీరు ఎలా చూస్తున్నారు? అంటే కాంగ్రెస్ ఇచ్చిన హామీలు, అటువైపు ఇందిరమ్మ ఇల్లు అయితేనేమి, సన్నబియ్యం అయితేనేమి, మహాలక్ష్మి పథకం అయితేనేమి, ఇవన్నీ ప్రజలకి ఆ పథకాలు, ఈ పథకాల పట్ల ప్రజలు సంతృప్తి చెందారంటారా?
ఇప్పుడు ఇంధనం ఇల్లు అనే పదం వాడావు. ఎక్కడన్నా ఇంటికాడ వీళ్ళు పునాది తీసిర్రని, ఒక ఇటుకని పెట్టిర్రని, ఒక బస్తా సిమెంట్ తెచ్చిర్రని, ఓ తాపి మేస్త్రి తాపి వేసిండని చోటు ఒక్కడు చూపెట్టగలరా? అంటే డబుల్ బెడ్రూమ్లని కేసీఆర్ కట్టించిన వాటికి కలర్లు వేసుకొని ఇది ఇందిరమ్మ ఇల్లు అని మూస్తున్నారు తప్ప, అంటే ఎక్కడో పుట్టిన అప్పుడప్పుడు సినిమాలో చూస్తాను చూసినావు, ఊరకుక్కను పట్టుకొని దానికి అన్ని గుర్తులేసి ఇది ఆసలేషన్ కుక్కరా అని చెప్పినట్టు నువ్వు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నావు. డబుల్ బెడ్రూమ్లు కేసీఆర్ కట్టాడు, వాటిని నువ్వు పంచుతున్నావు. లేదా ఉద్యోగాలు యాభై ఆరు వేలు ఉద్యోగాలు ఇచ్చినావు అన్నారు. ఎక్కడి ఎక్కడైనా నువ్వు నోటిఫికేషన్ ఇచ్చావా? ఎక్కడైనా పరీక్ష పెట్టావా? ఏదైనా పరీక్ష పేపర్లు దిద్దారా? అది ఎక్కడైనా రిజల్ట్ వచ్చిందా? ఎక్కడి నుంచి వచ్చింది ఈ కార్యక్రమం? అంటే కేసీఆర్ గారు ఉన్నప్పుడు చేసిన కార్యక్రమాలు ఇవాళ నువ్వు కేవలం సర్టిఫికేట్ ఇచ్చినప్పుడు నేను సర్టిఫికేట్ ఇచ్చిన, నేను యాభై ఆరు వేలు ఉద్యోగాలు ఇచ్చిన, ఇవి మొదలుపెట్టావు. అంటే అప్పుడున్న అప్పుల విషయంలో మాత్రం అప్పులు అప్పటే అని చెప్తున్నావే, మరి ఈ డబుల్ బెడ్రూమ్లో అప్పుడని చెప్పవు, ఈ ఉద్యోగాలు అప్పటే అని ఎందుకు చెప్పవు? మరి ఇవన్నీ చెప్పవు కదా నువ్వు. నేను అనేది ఏంటంటే రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత చేసిన పని వల్ల ఏంటంటే ఎక్కడ డబ్బులు ఉన్నాయో చూసి అల్ల ఒక్కరిని పిలిచి చంప మీదకి వెళ్ళి బాతే మిగతా వాళ్ళు తీసుకొచ్చి డబ్బులు ఇస్తారు. అందుకని హైడ్రాని పెట్టేసి బిల్డర్లు ఎమ్మడి పడి ఒకరిని కొట్టిండు, మిగతా వాళ్ళంతా డబ్బులు తీసుకొచ్చాడు మొదలుపెట్టారు. ఇవాళ హాస్పిటల్ చూసి ఇరవై ఎనిమిది హాస్పిటల్ నేను రద్దన్నాడు, వాళ్ళు తీసుకొచ్చి నీకు డబ్బులు ఇస్తాడు. దోచుకోవడం తప్ప పరిపాలన చేత కానీ ఏకైక ముఖ్యమంత్రి దేశంలో ఉన్నట్టు రేవంత్ రెడ్డి.
అధికారం కోల్పోయిన తర్వాత మొట్టమొదటిసారిగా తెలంగాణ ప్రజల ముందుకు బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ రాబోతున్నారు. అంటే ప్రజలకైతేనేమి, అటువైపు అధికారానికైతేనేమి ఎటువంటి సూచనలు, ఎటువంటి సలహాలు, ఎటువంటి దిశానిర్దేశం చేయనున్నారు?
ఒకటేమో ప్రజల కాళ్ళేమో ఎల్కతుర్తి వైపు నడుస్తున్నాయి, కాంగ్రెస్ వాళ్ళ కాళ్ళేమో వణుకుతూ ఉన్నాయి. అంటే కేసీఆర్ బయటకు వస్తాడు అనగానే కాంగ్రెస్ వాళ్ళ గుండెల్లో గుబులు పుట్టడం మొదలుపెట్టింది. అమ్మ మనం తట్టుకోవడం కష్టము అని. తట్టుకోవడం అంటే కేసీఆర్ ఏమన్నా వచ్చి నేను గుబి గుబి గుత్తాడా? ఆయన ఆలోచన విధాన్ని తట్టుకునే దమ్ము నీకుందా? ఈ రాష్ట్రాన్ని ఎలా అభివృద్ధి చేయాలో అనే ఆలోచన కేసీఆర్కున్న ఆలోచన నువ్వు తట్టుకోగలుగుతావా? ఇవాళ కాళేశ్వరాన్ని తప్పుడు కాళేశ్వరం కూలిపోతుంది నువ్వు ప్రచారం చేసేసి నలభై లక్షల ఎకరాలకు నీరు అందించే ఒక ప్రాజెక్టుని ఇలా నీళ్ళు లేవని చెప్పావు, అదే నీళ్ళు తీసుకొచ్చి వాడుకోవడం మొదలుపెట్టావు. అంటే నువ్వు చేసే పనులన్నీ ఇవాళ కనపడుతున్నాయి కదా. అదే ఇప్పుడు నేను ఈ కార్ రేసులో లేనిపోని గొడవలన్నీ చేసేసి ఇవాళ దేశపోయేసి అందాల పోటీలు పెడుతున్నావు. ఏం రేవంత్ రెడ్డి సొక్క లోపలికేసి పాయింట్ పైకి వేసి కూర్చుని రోజు అందగాడి అని చెప్పి ప్రపంచంలో నీకు పేరు వస్తుంది. ఏం అందాల పోటీలే? ఆడపిల్లల్ని తీసుకొచ్చి రోడ్డు మీద పెట్టి అందాల పోటీలు పెడతావా? దీనివల్ల ఒక పెట్టుబడులు వస్తాయా? పెట్టుబడులు వచ్చేసి నువ్వు పెద్దరికం చేస్తావా? సిగ్గు శరం లేని ప్రభుత్వం తప్ప మరొకటి కాదు. ఎప్పుడైతే నువ్వు అందాల పోటీలు ప్రకటించావో అప్పుడే కాంగ్రెస్ పార్టీ యొక్క బట్టలు కూడా వీకిన తప్ప మరొకటి కాదు. కాంగ్రెస్ పార్టీని బతకనీయడైనా. అంటే రేవంత్ రెడ్డికి రెండు లక్ష్యాలు ఉన్నాయి. ఒకటి కాంగ్రెస్ పార్టీని నాశనం చేయడం, రెండో లక్ష్యం కేసీఆర్ని ముఖ్యమంత్రి చేయడం. ఈ రెండు చేసిన దాకా వదిలిపెట్టడు.
ఫైనల్గా ఈ రజతోత్సవ సభకు సంబంధించి ఏం చెప్తారు ప్రజలకు?
అంటే ఒక్కసారి కేసీఆర్ని కాదనుకున్నందుకు ఏం జరిగిందో ప్రజలు చూస్తూ ఉన్నారు. ప్రజలు ఏం కోల్పోతున్నారో వాళ్ళు అనుభవిస్తూ ఉన్నారు. దాన్ని ప్రజా సమస్యల్ని మరొక్కసారి ప్రజల ముందు పెట్టి ప్రజలతో కలిసి మనం ఏం చేస్తే బాగుంటుంది, ఏం పోరాటాలు చేయాలి అనే దాన్నే తప్ప ప్రజా సమస్యలు తీసుకొని పోరాటమే తప్ప ఎట్లా ప్రభుత్వాన్ని కూల్చాలి, ఇది ఎట్లా పడాలి, ఈ తప్పుడు ఆలోచనలు అనేది కాదు. దీనిలో ఒక ఆయన మాట్లాడుతున్నాడు మంత్రి, మీరు విన్నారు, ప్రభుత్వాన్ని కూల్చాలని కేసీఆర్ చూస్తున్నాడు, సంతలో పశువుల్ని కొన్నట్టు కొంటాడట అన్నాడు. మరి వీళ్ళు కొన్నదేంది? ఆ పది మంది పశువుల? ఈ పది మందికి సిగ్గుండాలి. వాళ్ళని పశువులు అన్నందుకు రేవంత్ రెడ్డిని చెప్పుతో కొట్టాలి వాళ్ళు న్యాయంగానైతే. మరి వీళ్ళకైనా సిగ్గుండాలి కదా. పశువులను కొంటున్నట్టు కొంటున్నట్టు ఎవడు కొంటున్నాడు నిన్ను? నిన్ను కూల్చడానికి ఎవడన్నా కావాలా? ఖచ్చితంగా నలుగురు మంత్రులు ఉన్నారండి. ఈ కాంగ్రెస్ పార్టీకి తలగొరువు పెట్టడానికి ఒకడు ఉంటే చాలు, నలుగురు మోసుకొని పోతారు పాడని. ఈ కాంగ్రెస్ పార్టీని వాళ్ళు బతకనియరు. ఈ ఆ ఒక ముగ్గురు నలుగురు ఏదో రేవంత్ రెడ్డి మనుషులు ఉన్నారు అటు క్యాబినెట్లో కానీ ఇటు ఎమ్మెల్యేలో కానీ, వాళ్ళు తప్ప నియమైన కాంగ్రెస్ వాళ్ళు పాపం వాళ్ళు ఏమీ అంటలేరు. వాళ్ళు నిజమైన కాంగ్రెస్ వాళ్ళు ఏమంటలేరు, కామనే ఉన్నారు. రేవంత్ రెడ్డితో వచ్చిన బ్యాచ్, రేవంత్ రెడ్డి తెచ్చిన బ్యాచ్, వీళ్ళు మాత్రమే కాంగ్రెస్ నాశనం చేస్తున్నారు. ఆ పార్టీ కోలుకోదు, కొన్నాళ్ళ దాకా కూడా కోలుకోదు.
చూశారు కదా, అంటే మొత్తం మీద కనుక మనం చూసుకున్నట్లయితే తెలంగాణ ప్రజలంతా కూడా ఎల్కతుర్తి సభ వైపే చూస్తున్నారని అప్పట్లో సీనియర్ ఎన్టీఆర్ ఆ సృష్టించిన టీడీపీకి బండెనక బండి కట్టి ఎలా వెళ్ళారో ఇప్పుడు అదే ఆ విధంగానే ఇప్పుడు తెలంగాణ తెలంగాణ బీఆర్ఎస్ పార్టీ అధినేత కేసీఆర్ రేపు ఎల్కతుర్తిలో నిర్వహించబోయే సభకు బండెనక బండి కట్టి ప్రజలంతా కూడా వెళ్తున్నారని అయితే మాత్రం గట్టు రామచంద్రరావు గారు అయితే చెప్పుకొచ్చారు.